నమస్కారం. మొక్కలకి జీవరాశులకు ఉండే సంబంధం అంటే జంతువులకి, కీటకాలకి, మొక్కలకి ఉండే అవినాభావ సంబంధం. అంటే ఒకదానికి ఒకటి డిపెండ్ అయి బతుకుతాయి అన్నమాట అండి. అంటే ఆ జీవి ఉంటే మొక్క ఉంటుంది, ఆ జీవి పోతే మొక్క పోద్ది, మొక్క పోతే జీవి పోద్ది. అలా ఆ రెండింటికి ఉండే సంబంధం మనం ఎలా ఉపయోగించుకుంటాం అనేది మనం చెప్పుకుందాం ఒకసారి. అందులో ముఖ్యంగా ఇది చూసారా, ఏ చెట్టు అనుకున్నారు? ఏ చెట్టు కాదు, ఇది చిట్టీత. చిట్టీత కొండల మీద ఉంటుంది అన్నమాట. ఇది ఎంత ఎత్తు ఇంక ఎత్తు ఎదగదు, మా అయితే కొంచెం ఎదుగుతుంది అంతే. ఇంక పెద్ద చెట్టు ఏ చెట్లు అయిపోతుంది, ఇలా ఉంటుంది. ఎంత ఎక్కువ వచ్చేస్తాయి, చాలా తొందరగా పెరిగిపోద్ది. మనం వేసామంటే మొక్కలల్లా పెరిగిపోతూ ఉంటాయి. కానీ పెరగడానికి దీనికి ఒక రహస్యం ఉంది. రహస్యం ఏంటంటే, ఇది మామూలుగా చిట్టేత దుంప అని తింటారు, తీయగా ఉంటుంది. దుంప కాదు సహజంగా, అది మువ్వు అనమాట. ఇదంతా చెక్కేస్తే లోపల మెత్తగా దుంపలా ఉంటుంది, మువ్వు అనమాట. అది తీతీగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఈ చెట్టు దగ్గర బొడ్డింక పురుగులను ఉంటాయి, బొడ్డింక పురుగులు అనమాట. అంటే ఆ పురుగు ఈ పెరగడానికి సహకారం చేస్తుంటుంది. రెండు అది తింటుంది అన్నమాట, లోపలంతా తిని ఆ మువ్వు అంతా తింటుంటుంది. ఈ చెట్ల దగ్గర తవ్వితే విపరీతంగా ఉంటాయి పురుగులు. అవి మామూలుగా తింటారు ఆ పురుగుల్ని, పచ్చి తినేస్తారు. అలాగే అడ్డపిక్కలు ఉంటాయి కదా, అడ్డపిక్కల పచ్చిపిక్కలు అవి కలిపి కూర వండుకుంటారు. మనం నెత్తళ్ళు, ఎండ్రాయిలు, నెత్తళ్ళు, ఎండీలు, గోంగూర అవి వండుకుంటాం కదా, నెత్తళ్ళు గోంగూరలాగా అలాగే వండుకుంటారు అన్నమాట. చాలా రుచిగా ఉంటాయట, బాగా తింటారు. అయితే ఈ మొక్కను కూడా అదే డెవలప్, అదే అభివృద్ధి చేస్తుంటుంది మొక్కను కూడా. అలా బొడ్డు ఇంకా ఇది. రెండోది ఏంటంటే ఈ ఈత పళ్ళు ఉంటాయి, చిట్టి ఈత పళ్ళు అంటాం, నల్లగా నల్లగా ఉంటాయి. ఆ ఈత పళ్ళు ఒక పెద్ద కుండలో వేసి నీళ్ళు వేసి మరగబెడతారు. మరగబెడుతుంటే పైకి ఒక ఆయిల్ వస్తుందన్నమాట అండి, అది కొవ్వులాగా అది తీసి దాచుకుంటారు. దాచుకుని అది ఏం చేస్తారంటే అది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఏదైనా రొట్టెలు వేసుకున్నారు అనుకోండి, మినప రొట్టి, పెసర రొట్టెలు అంటే ఆ రొట్టెలో నంచుకు తింటారు. మనం చెరుకు పానకం ఎలా తింటాం, బెల్లం పానకం, అలాగే ఇది పాకం నంచుకు తింటారు అనమాట అండి. అలా అది తీసి దాచుకుంటారు. తర్వాత ఏంటంటే కడుపులో మంట తగ్గిస్తామండి, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అని అంటాము. కడుపులో మంట అనమాట, పేగుల్లో మంట వస్తే ఆ మంట తగ్గుతుందండి పళ్ళు తింటే. ఈ దుంప తిన్నా ఆ మంట తగ్గిపోద్ది అనమాట అండి. అదే ఈ మోవు ఏదో ఉందో చిట్టేత మోవు తింటే ఆ కడుపులో మంట తగ్గిపోద్ది అనమాట అండి. ఈ ఆకులు ఉన్నాయి కదా, లేత ఆకులు దంచి రసం తీస్తారు. రసంలో కొంచెం ఉప్పు కలిపి నోట్లో పుక్కులు ఇస్తారన్నమాట. పుక్కులు ఇస్తే పళ్ళు సలుపులు తగ్గిపోతాయి. పళ్ళు సలుపులు అయి తగ్గి చిగుళ్ళు వాపులు అయిపోతాయి, పళ్ళు గట్టిగా ఉంటాయన్నమాట. అలాగే మామూలుగా పచ్చి ఈతకాయలు మనం తినలేం, గట్టిగా ఉంటాయి. దీని చిట్టి ఈతకాయలు పచ్చికాయలు కూడా వెళ్తా వెళ్తా అడవిలోకి వెళ్ళినప్పుడు తినేస్తాం, తినడానికి మెత్తగా ఉంటే తినేస్తారు. అలాగే పచ్చడికి వాడతారు. చిట్టెత్తకాయలు, పచ్చికాయలు పచ్చడి కింద కూడా రోటి పచ్చడి కూడా చేసుకుంటారు అనమాట అండి. అలా ఏంటంటే ఇది కల్పవృక్షం అన్నంలో ఏం సందేహం లేదు. ఎందుకంటే పళ్ళు తింటున్నాం, పళ్ళుని వాడుకుంటున్నాం, ఆకుల్ని వాడుతున్నాం, లేతకాయల్ని వాడుతున్నాం, ఈ లోపల మొవ్వు తింటున్నాం, మనం తింటున్నాం, ఆ పురుగులు తింటాయి. అలా ఏంటంటే ఇది కల్పవృక్షం, ప్రతిదీ కల్పవృక్షమే. అలా ఏంటంటే ఆకు నుంచి అన్ని ఉపయోగాలు. ఇది చిట్టేత అనమాట. ఇది బాగా కొండ ప్రాంతంలో పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఆ బొడ్డింగ పురుగు ఇది ఉన్న చోటే ఉంటుందండి, ఇంక ఎక్కడ ఉండదు, ఇక్కడే ఉంటుంది. రెండు, ఇది దుంప తింటూ ఉంటుంది, అలాగే ఆ బొడ్డింగ మనం తింటుంటాం. బొడ్డింగు ఉంటే ఈ మొక్క ఉంటుంది. ఓకే, బొడ్డింగు పోయిందనుకోండి ఈ మొక్క పోద్ది. అలాగే మొక్క పోయిందనుకోండి బొడ్డింగు పోద్ది. అందుకే మొక్క యొక్క విలువ తెలిస్తే మనం వాటిని కాపాడుతాం. అదే జీవ వైవిధ్యంని కాపాడిన అవుతాం. మనం బొడ్డ చెట్లు చూస్తాం, బొడ్డ మామిడని. మొన్న పెద్ద బొడ్డను చూసాం ఎప్పవనం దగ్గర. అలాగే ఇది వేరు బొడ్డ. అసలు వేరు బొడ్డ అని ఎందుకంటారంటే దీనికి చెట్టు మాన్ నుంచి ఒక బ్రాంచ్లు వస్తాయి. మామూలుగా బ్రాంచ్ ఏమవుతుందంటే ఒక బ్రాంచ్ వచ్చి ఆకులు వచ్చి ఆ చివరన పువ్వు వచ్చి కాయలు కాస్తుంది. కానీ దీనికి ఏమవుతుందంటే ఆకులు వచ్చే బ్రాంచ్ వేరు, ఇంకో బ్రాంచ్ వచ్చి దానికి కాయలు పళ్ళు ఉంటాయంట. అది అలా కిందకి భూమిలోకి ఏలబడుతుందండి. ఏలబడ్డానికి కాయలు ఉన్న వాళ్ళు వేరుబడ్డ అంటారు. అంటే వేరు నుంచి వచ్చిన వేరు కాదు, అది చెట్టు కాండమే కిందకి వెళ్ళి ఆ కాండం అంతా కాయలు కాస్తాయి. దీన్ని వేరుబడ్డ అని పిలుస్తారు. ఇదేంటంటే కాయలు వస్తాయి కదా, కాయలు తింటారు, బాగుంటాయి ఇవి. అంటే అంజూరు, ఇది అంజూరు అంటున్నాం కదా, అంజూరు పండు ఇది సిస్టర్స్ అంటారు, అపచెల్లెలు అంటారు అనమాట. అయితే ఈ కాయల్లో మనకు చాలా కందిరీగలు ఉంటాయి. ఒక రకం కందిరీగలు దీనికి అట్రాక్ట్ అవుతాయి, ఎందుకంటే అవి పాలినేటర్స్ అనమాట. ఈ కాయలు ఉంటాయి కదా, ఒక రకం కందిరీగలు ఉంటాయి. ఈ కాయ ఏం చేస్తే కాయ లోపల మూడు రకాల పువ్వులు ఉంటాయి. ఒకటి మగ పువ్వు, ఒకటి ఆడ పువ్వు, ఇంకోటి మామూలు పువ్వు అనమాట. అది ఎందుకంటే ఉండి దానికి ఒక కన్నం పెట్టుకుంటుంది చెట్టే, ఆ కాయ కన్నం పెట్టుకుంటుంది. ఆ కన్నం ఎందుకంటే ఈ కందిరీగ లోపలికి వెళ్ళడానికి. ఈ కందిరీగ లోపలికి వెళ్ళి ఏం చేస్తుంది, గుడ్లు పెట్టేస్తుంది. ఇది ఒకటి మగ పువ్వు, ఒకటి ఆడ పువ్వు అన్నాం కదా, ఇంకోటి మామూలు పువ్వు, అది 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 ఆడ మగ కాదన్నమాట. దాంట్లో ఇది గుడ్లు పెట్టుకుంటుంది. దానికోసమే అది ఈ చెట్టు ఏర్పరచుకుంటుంది, ఈ కన్నం ఏర్పరచుకుంటుంది, ఆ ఆడ మగ కాకుండా మామూలు పువ్వునే దాన్ని ఏర్పరచుకుంటుంది అనమాట. అక్కడ ఈ ఈ ఈ కందిరీగ వెళ్ళి గుడ్లు పెట్టేసుకుంటుంది. పెట్టేసుకుని ఆ పురుగు ఈ ఫాలినేట్ చేస్తారనమాట. ఆడకేసరాన్ని మగకేసరాన్ని ఫాలినేట్ చేసి అందులో ఉండిపోద్ది, ఇంకా అందులో ఉండిపోద్ది. ఈ గుడ్లు పిల్లలు అవుతాయి కదా, పిల్లలు మగ ముందు రెడీ అయిపోతాయి. రెడీ అయిపోయి అక్కడ అవన్నీ తినేసి ఈ ఫాలినేట్ చేసి కన్నం పెట్టుకుని బయటకు వచ్చేస్తాయి.
కన్నాలు పెట్టుకుని బయటకు వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఆడ పురుగులు చేస్తే వాటికి రెక్కలు ఉంటాయన్నమాట. అవి కొంచెం లేట్గా వస్తాయి. అవి ఆ కన్నం ద్వారా బయటకు వచ్చి ఎగిరిపోయి ఇంకో చోట కదా. అలా ఏంటంటే ఈ అలా అవడం వల్ల ఏంటంటే ఇది ఫాలినేట్ అవుతుంది లోపల, అంటే ఈ మొక్క మళ్ళీ సంతతి ఏర్పడుతుంది అనమాట అండి. అందుకు ఆ కీటకాలని రప్పించడం కోసం చెట్టు అలాంటి ఏర్పాట్లు చేసుకుంటున్నామండి. అలా ఏంటంటే ఆ మొక్కకి అంత తెలివితేటలు ఉంటాయి. ఇవన్నీ మాస్టర్స్ ఉంటాయి వీళ్ళు. <laughs> ఇప్పుడు ఏంటంటే మన అద్దె ఈ మొక్క ఎందుకు మనం కొట్టేసామనుకోండి, ఈ మొక్కే పోదు, మొక్కతో పాటు చాలా కీటకాలు కూడా పోతాయి అన్నమాట. రెండోది, ఇప్పుడు మనం ఫిష్ చేసి కొట్టి మందులు పురుగు మందులు కొట్టేసి చేసామనుకోండి, ఆ కందిలో తెచ్చిపోయి అనుకోండి, ఇది ఫాలినేట్ అవ్వదు, ఈ జాతి అంతరించిపోద్ది అనమాట. అంటే ఎంత నాశనం అంటే వినాశకాలే విపరీత బుద్ధి అని మనం ఉన్న కొమ్మను మనమే కోసేసుకుంటున్నాం <laughs> అదనమాట.